జీవితం ఎప్పుడు కూడా ఒంటరిగానే మొదలుపెట్టాలి మిత్రమా. ఎందుకంటే మనము గెలిస్తే సంతోషపడే వాళ్ళకంటే విమర్శించే వాళ్ళు ఎక్కువ కాబట్టి. మన జీవితానికి ఏముంటే హ్యాపీగా ఉంటామో మనకు మాత్రమే తెలుసు, అంతే కదా. మనకేం కావాలో మనకంటే బాగా ఎవరికి తెలుస్తుంది మిత్రమా చెప్పండి. మనము గెలవాలంటే మనము గెలవాలంటే తప్పకుండా గెలుస్తాం. కానీ పక్కనున్నోడు పడిపోవాలని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే మన పతనం మొదలవుతుంది. జీవితం చాలా గొప్పది మిత్రమా. ఎందుకంటే కాసేపైనా ఒక్క రోజులో మన కోసం మనం టైం ఇచ్చుకోవాలి, మనతో మనం మాట్లాడుకోవాలి. అప్పుడు జీవితం ఇంకా బాగుంటుంది. మనకేం కావాలో మనకు బాగా తెలుస్తుంది. అంతేకాదు మన ఫ్యామిలీస్కి ఏం కావాలో కూడా మనకు బాగా అర్థమవుతుంది. మజాయే వేరు కదా. చాయ్ తాగితే ఎంత ఫ్రీ అవుతుందో తెలుసా, మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఆహా, ఏమి అద్భుతం. ఎంత చెప్పినా తక్కువే. మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారా చాయ్ తాగుతూ? నాకు కొత్త సంవత్సరం క్యాలెండర్ కావాలి. నేను అది మీషోలో ఆర్డర్ ఇద్దాం అనుకుంటున్నాను. బాగుందా ఒక ముచ్చట? బయట దొరుకుతలేవు మా దగ్గర, అందుకని మీషోలో ఆర్డర్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి.
మీషోలో చూశాను క్యాలెండర్స్ వన్ ఫిఫ్టీ నుండి స్టార్ట్ ఉన్నాయి అన్నమాట. ఒకటి తీసుకుంటాను, ఈరోజు ఆర్డర్ పెడతాను. నేను మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే చర్మం అనేది అంటే ఫేస్ అనేది ఎప్పుడు గ్లోగా ఉండాలంటే ఏం చేయాలంటే వైట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ వైట్ పేస్ట్ అనేది కొంచెం తీసుకొని ఇలా రాసి ఇలా ఇలా రాసి ఇదంతా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మొత్తం ఇక్కడ ఇదంతా పెట్టుకుంటే ఆ వైట్ పేస్ట్ అనేది మన చర్మంలోని మలినాలను కానీ మట్టిని కానీ ఇట్లా డాగ్స్ కానీ మొటిమలు కానీ ఇవి ఏమైనా ఉంటే తీసి క్లీన్ చేస్తుందన్నమాట. అంటే డైలీ కూడా నేను వాడనండి, ఓన్లీ సండే సండే వాడతాను. మీరు కూడా ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన టీత్ గ్లో అవ్వడానికి ఏం చేయాలంటే చెప్పాలా టిప్స్. అదేంటంటే కొంచెం ఒక చిన్న టేబుల్ ఒక చిన్న చెంచాతోటి చిన్న కటోరలో కానీ లేదంటే మన హ్యాండ్ చేతిలో కానీ ఏం చేయాలంటే చిన్న మన చేతిలో ఉంటాయి కదా, చేతిలో కొంచెం నూనె, కొంచెం చిటికెడు పసుపు, కొబ్బరి నూనె, చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని బ్రష్కి సరిపడా రాస్తే, అది కూడా డైలీ కాదండి, సండే సండే చేస్తే మన టీత్ అనేది గ్లో అవుతుంది. మీకు ఈ టిప్స్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నచ్చితే కామెంట్ చేయండి. మన హెయిర్ మన హెయిర్ అనేది మన హెయిర్ అనేది పెరగడానికి మనం ఏం టిప్స్ వచ్చి పాటించాలి అంటే నేను చెప్తున్నాను. నేను ఎవరికి ఉద్దేశించి చెప్పట్లేదండి, నేను వాడికి మాత్రమే చెప్తున్నాను అనమాట. నేను హెయిర్కి ఏమి పెట్టనండి, నిజం చెప్తున్నాను, అసలు ఏమి వాడను. ఎప్పుడైనా ఒకసారి ఏమంటారు అది ఏమంటారబ్బా, మన హెయిర్కి ఎప్పుడైనా సరే డైలీ కొబ్బరి నూనె పెట్టుకోవాలి, కోకోనట్ ఆయిల్ అది మాత్రమే పెట్టుకోవాలండి, ఇంకా ఏం పెట్టుకోవద్దు అనమాట. ఏమి కూడా పెట్టుకోవద్దండి, హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. నేనైతే ఎప్పుడు ఏమి వాడను. నేను హెయిర్ హెడ్ బాత్ కూడా ఎక్కువగా చెయ్యను, ఎప్పుడైనా ఒకసారి చేస్తాను. నెలలో ఒక టూ త్రీ టైమ్స్ చేస్తాను హెడ్ బాత్ అనేది, ఎక్కువగా చేయను. అందుకే హెయిర్ ఎంత గ్లో ఉంటుంది, బాగుంటుంది అనమాట హెయిర్. మనం హెయిర్కి ఎప్పుడు కూడా ఏమీ అప్లై చేయకూడదండి, ఓన్లీ కోకోనట్ ఆయిలే అప్లై చేయాలి, ఏమి అప్లై చేయొద్దు. అప్పుడు మన హెయిర్ బాగుంటుంది. సినిమాలల్లో టీవీలల్లో చూసి అవి ఇవి మనం వాడుతాం, కానీ మన హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. నేను పాటించే టిప్సే మీకు చెప్తున్నాను.
ఈరోజు మీషో నుండి నాకు త్రీ పార్సల్స్ వచ్చాయండి. ఒకటేమో టూ పీస్, రెండేమో లాంగ్ ఫ్రాకులు తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి. నేను వీడియోస్ కూడా పెట్టాను, మీరు ఖచ్చితంగా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి.